ఈరోజు ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటుంటే నేను విన్నా. అదేంటంటే వాళ్ళిద్దరు టీచర్స్, కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలప్పుడు వాళ్ళు ఎంతసేపు వాళ్ళు అడిగే క్వశ్చన్లకైతే మాత్రం మనం సమాధానం చెప్పినా కూడా వినే పరిస్థితులు వాళ్ళు లేరప్పుడు. సరే, వాళ్ళు ఇప్పుడు కూడా ఎప్పుడైనా మాట్లాడుతున్న సందర్భంలో నేను చెప్తా ఉండేవాడిని, ఏదైనా కానీ వింటూ జరుగుతూ ఉండేది. ఈరోజు పొద్దున వాళ్ళంతటికి వాళ్ళే గట్టిగా ఒకటి రెండు శాతం ఉన్న బీజేపీ వాళ్ళు కూడా ఎప్పుడు పదిహేను ఏళ్ళు పొత్తు, పదిహేను ఏళ్ళు పొత్తు, కూటమి పదిహేను ఏళ్ళు ఉంటుందని ఎప్పుడూ చెప్పలేదు. నరేంద్ర మోడీ గారు కర్నూలు వచ్చినా కూడా మాట్లాడలేదు. ఇక చంద్రబాబు నాయుడు గారు వైకుంఠపాళిలాగా అటు ఇటు ఇటు అటు అంటా ఉన్నారు తప్పితే ఆయన కూడా పదిహేను ఏళ్ళు పదిహేను ఏళ్ళు అని గట్టిగా మాట్లాడింది ఏం లేదు. ఎందుకు మరి లేస్తే పవన్ కళ్యాణ్ గారు పదిహేను ఏళ్ళు ఈ పొత్తు ఉంటుంది, పదిహేను ఏళ్ళు ఈ పొత్తు ఉంటుంది అది ఇది అని ఎందుకు చెప్తున్నాడు ఐదు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. వాస్తవంగా అంతర్లీనంగా వాళ్ళ బాధ నాకు అర్థమైంది. అదేంటంటే తమ జాతి నుంచి ముఖ్యమంత్రిగా ఎదగాలని కలలు కన్నటువంటి ఆ జాతి తరపున పవన్ కళ్యాణ్ గారు అయితే దానికి అర్హుడు అని చెప్పి వాళ్ళందరూ నమ్మి మోసపోయారు అని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు. ఇది నేను ఒక్కని చెప్పట్లేదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క కాపు సోదరులు ప్రతి ఒక్కరి దగ్గర ఇప్పుడు ఇది నడుస్తుంది. ఫర్ the first time పంతొమ్మిది వందల యాభై రెండు దగ్గర నుంచి ఎన్నికలు జరిగిన ఇంతవరకు ఏనాడు కూడా ఒకటే వన్ సైడ్ ఎలక్షన్ అనేది కాపులు చేసిన ఎలక్షన్ అనేది ఫస్ట్ టైం ఈ ఎలక్షనే రెండు వేల ఇరవై నాలుగు. భవిష్యత్తులో కూడా ఆ ఎలక్షన్ జరగదు, సేమ్ ఇలాంటి ఎలక్షనే. Because ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళని నిండా అంతలావని ముంచారు. మీరు చూసుకోండి, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాపు నాయకులు ఎవరైతే పనిచేశారో వాళ్ళందరూ కూటమి తరపున వాళ్ళందరూ ఇప్పుడు నైరాశ్యంలో నిండిపోయారు. ఎందుకు పనిచేశామా, ఎందుకు గెలిపించామా, పవన్ కళ్యాణ్ గారి మాట విని మేమందరం మునిగిపోయామని చెప్పి వాళ్ళు బాధపడతా ఉన్నారు. సింపుల్ ఎగ్జాంపుల్, కందుకూరు ఇన్సిడెంట్ తీసుకోండి, ఆ వినుత కోట ఇన్సి ఇన్సిడెంట్ తీసుకోండి, అటు కొవ్వూరు ఇన్ఛార్జిని సస్పెండ్ చేసిన ఇన్సిడెంట్ తీసుకోండి, విశాఖపట్నంలో ఒక కార్పొరేటర్ కార్పొరేటర్ మేయర్ కార్పొరేటర్ అతను అతని పేరు ఏదో ఉంది, ఈ జనసేన తరపున ఉన్నాడు. ఆయన నాగబాబు గారిని మాకు అనుకున్న గౌరవం దొరకట్లేదంటే ఏ గౌరవం కావాలి ఐదు అని చెప్పి కార్యకర్తలు తిట్టేది, లేకపోతే గ్రౌండ్ లెవెల్లో ఏ జనసేన కార్యకర్తకి న్యాయం జరగకపోవటం, ఆశించినట్టుగా ముందుకెళ్ళకపోవటం, కూటమిలో తమకి పూర్తిగా పైచేయి అనేది దొరకపోవటం, ఇవన్నీ జనసేన కార్యకర్తల్ని జ పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట విని కూటమి పనిచేసిన వ్యక్తులందరినీ నైరాశ్యంలో నింపేసి వాళ్ళందరూ ఇబ్బంది పడతా ఉన్నారు. సింపుల్ ఎగ్జాంపుల్, జనసేనలోనే నెల్లూరు మొన్న జిల్లా వ్యాప్తంగా నాయకులందరూ ఒక వ్యక్తిని ఎవరినో బయట నుంచి తీసుకొచ్చి మా మీద రుద్దుతారేంటి అని చెప్పి మొత్తం కలిపి రోడ్డు ఎక్కారు నెల్లూరులో.
రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని నమ్మి మునిగిపోయామని చెప్పి ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు కాపులు. దానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి దానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాపులను మొత్తం వన్ సైడ్ చేయడంలో మాత్రం పవన్ కళ్యాణ్ గారు సక్సెస్ అయ్యారు. ఇప్పుడు కాపులు అసంతృప్తిని చల్లార్చేందుకు ఆ మధ్య కార్యకర్తల మీటింగ్ అయ్యిందని చెప్పి విశాఖపట్నం రెండు రోజులు పెట్టారు. అయినా కూడా చల్లార్చలేకపోయారు. ఇంకా పవన్ కళ్యాణ్ గారి పట్ల ప్రజల్లో లేకపోతే కాపుల్లో కానీ నమ్మకం కలగలేదంటానికి ఈ మధ్యకాలంలో ఆయన పార్టీలో ఏ చేరికలు లేవు. చేరతామంటానికి కూడా ఎవరు ముందుకు రావట్లేదు. చేరతామంటానికి కూడా ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారి పార్టీలో చేరినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానీ, లేకపోతే ఆయన సామిని సాను సామినేని ఉదయ్ భాను గారు అనుకుంటా ఆయన ఒకరు, లేకపోతే ఇంకొకరు, ఇట్లా చేరిన వాళ్ళు కూడా ఎందుకు చేరామనుకునే సిచ్యువేషన్లోకి వెళ్ళారు. దీని అంతటి కారణం పవన్ కళ్యాణ్ గారు పార్టీని విస్తరింపజేయకపోవటం, పార్టీని పట్టించుకోకపోవటం, పనిచేసినటువంటి కాపుల్ని వదిలేయటం, ఎంతసేపు టీడీపీ జెండా మోయండి టీడీపీ జెండా మోయండి పదే పదే ప్రజల్లో తీసుకెళ్ళటం. అంతిమంగా ఆ మాట కంటే కూడా బలంగా మేము మంచి చేస్తే మాకే ఓటు వేయండి అని చెప్పడం వేరు, పార్టీ పెట్టి ఒక పార్టీ ఒక పార్టీని భుజాన్ని ఎత్తుకొని మోస్తూ ఇదే మీరు చేయండి ఇదే మీరు చేయండి అంటే ఇక మిమ్మల్ని నమ్మినందుకు మీరు ముఖ్యమంత్రి కాకుండా వాళ్ళ చేత మేము తన్నించుకోవటం ఎందుకు, వాళ్ళు మా మీద పెత్తనం చేయటం అనేది ఆలోచనలోకి వెళ్ళిపోయారు. ఇది పెరిగి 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 ఎంత చల్లారుద్దామన్నా పెరిగి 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 పెద్దదవుతుంది తప్పితే దీన్ని తగ్గించే ప్రయత్నం చేయరు. కాపులు ఒకసారే మోసపోతారు, ఒక్కసారే మోసపోతారు, పదే పదే మోసపోరు వాళ్ళు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో నమ్మారు, సరే ఏదో గెలిపించాడు, అప్పటికప్పుడు పార్టీ పెట్టి ఏదో జరిగిపోయిందని చేశారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఈ వ్యక్తి ఎంతవరకు నించుంటాడో వాళ్ళకి నమ్మకం లేకుండా ఆయన దూరంగా ఉన్నారు. ఇరవై నాలుగుకి వచ్చేలేక నన్ను నమ్మండి, నన్ను చెయ్యండి, నన్ను అర్థిస్తున్నా అన్నాడు, నమ్మారు, నమ్మినాక ముంచారు. ఇప్పుడు చాలామంది కీలకమైన నాయకులు అయితే మాత్రం దూరంగా జరుగుతూ ఉన్నారు. జనసేన గ్రౌండ్ లెవెల్లో ప్రతి నియోజకవర్గంలో ఇదే జరుగుతుంది. కావాలంటే మీరు ఎంక్వైరీ చేసుకోండి.